ఇప్పుడు కాంగ్రెస్ వదిలిన బాణంగా అభివర్ణించాలంటే కనుక ఎస్ ఖచ్చితంగా అవుననే సమాధానమే సర్వత్రా వినిపిస్తుంది. దీన్ని ఏ విధంగా చూడాలి?
అంటే ఒకటండి, షర్మిలను ఆమె తెలంగాణ ఎన్నికలప్పుడు, అంటే ఎన్నికల ముందు, ఎన్నికలప్పుడు పెద్దగా ఏం లేదనుకోండి, ఎన్నికల ముందు ఆ సినారియోలోన ఆమె వార్త చాలా హైలైట్స్ అయ్యాయి.
అవునండి. అవును.
కారణం ఏంటంటే తను పార్టీని విలీనం చేయబోతోందని, ఆ తర్వాత టెన్ జన్పత్ ఢిల్లీలో అంతా సంచరించడం, ఆ తర్వాత అధిష్టానంతో కూడా మాట్లాడడం, ఆ తర్వాత మీడియాతో కూడా మాట్లాడడం, ఇవన్నీ అయిన తర్వాత ఎందుకు అక్కడికి ఆగిపోయింది.
అవును.
అప్పట్లో మనం చాలా కారణాలు విశ్లేషించాం కూడా ఇదే వేదిక పైన. కారణాలు ఏంటంటే ఆల్రెడీ తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీలోన కావలసినంత పవర్ సెంట్రిక్లు ఉన్నారు. అప్పుడే సీఎం రేస్లో పదకొండు మంది ఉన్నారన్న వార్తలు వినిపించాయి.
వావ్!
సో మళ్ళీ ఇంకొక పవర్ సెంట్రిక్ని తెచ్చిపెట్టుకోవడం అనేటువంటిది ఎంతవరకు అడ్వైజబుల్ అనేటువంటి అంశం పైన అక్కడ ఆగిపోయినట్టు.
అదే.
ఇంకొక కారణం కూడా ఏంటంటే తెలంగాణలోన ఎవరైతే ఆమెకు ప్రతికూలంగా, అంటే ప్రతికూలంగా అంటే ప్రత్యేక ప్రతికూలత ఏం లేదు, ఆమె ఎందుకు రావాలి ఇక్కడికి, ఆమె ఉండాల్సింది ఏపీలో కదా, తెలంగాణలో ఆమెకి ఏం పని అనేటువంటి తెలంగాణ ధోరణి వల్ల ఆమె పైన ఒక సర్వే చేయించారని, ఆ సర్వేలోన ఈమె చెప్పుకుంటున్నట్టుగా కానీ ఈమెపై ప్రజలు ఊహించుకుంటున్నట్టుగా కానీ పెద్ద ప్రభావం కాంగా తెలంగాణలో లేదు అని.
లేదు.
సో లేని ప్రభావమే లేనప్పుడు ఆమె వల్ల వేరే తలనొప్పులు వస్తాయి అనుకున్నప్పుడు తెలంగాణలో ఆమె ఉంచడంలో అర్థమే లేదని బహుశా అధిష్టానం అనుకుని ఉండొచ్చు. కాకపోతే వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డగా ఆమె పైన ఖచ్చితంగా ప్రత్యేక అభిమానం అయితే సోనియా గాంధీకి ఉంది.
ఉంది. ఉంది.
ప్లస్ ఇంకోటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి తమ పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోయి అక్కడ కూడా కొంచెం మిస్ఇన్ఫర్మేషన్ వెళ్ళింది ఆమె అధిష్టానంలో. అప్పట్లో వాళ్ళు ఏమన్నారు, ఇక్కడ వాళ్ళందరూ కూడా అసమ్మతి వర్గీయులందరూ కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి వల్లనే బాధపడిన వాళ్ళు కొంతమంది, ఇంకా తన కొడుకు కూడా వస్తాడనగానే వెళ్ళి ఏం చెప్పారు, ఈయనకు రాజకీయాలంటే ఏం తెలియదు, ఓనమాలు తెలియదు, బిజినెస్ మ్యాగ్నెట్గా వచ్చి కూర్చున్నాడు, కేవలం తండ్రి పేరు చెప్పుకొని పదవి ఇస్తామంటే కనుక కాంగ్రెస్లో అయ్యేదా, ఇలా చేస్తే కాంగ్రెస్ పార్టీ ఉంటుందా అని ప్రచారం చేయడం వల్ల ఆమె కూడా ఏమనుకున్నారంటే rahulgandhi లాగా జగన్మోహన్ రెడ్డి కూడా కొంచెం పరిణితి చెందితే బాగుంటుంది అని ఆలోచించారని అప్పట్లో వచ్చిన వార్తలు.
అవును. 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 అదేలెండి.
దాంతో కొంచెం నువ్వు ఉండవయ్యా తర్వాత చూద్దామంట, కాంగ్రెస్లో కొంచెం సీనియర్స్ ఉన్నారు కదా అని అంటే దానికి ససేమిరా అని రాజశేఖర రెడ్డి ఫోటో పట్టుకుని బయటికి వెళ్ళిపోయాడని అప్పట్లో చరిత్ర.
అవును.
సో వెళ్ళిపోయినప్పుడు ఆయనకు ఎదురైన కష్టాలు, ఆయన జైల్లో నిర్బంధించడం, ఆయన మీద కేసులు మోపడం, రాజకీయమైనటువంటి కుట్ర, కాన్స్పిరసీ, ఇవన్నీ ఈ ఘట్టంలోన చూసుకుంటే షర్మిల ప్రధానంగా కనిపిస్తుంది.
అవునవును. చూసాం. శంకర్రావు శంకర్రావు లెటర్ రాయడం. అవును.
ఇవన్నీ మనం ఎందుకు చెప్పాలంటే ఆ సీనరీ మొత్తంలో కూడా the most attractive personality ఎవరు ఉన్నారు అప్పుడు జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళే సమయంలో అంటే షర్మిలని.
షర్మిల.
జగనన్న వదిలిన బాణం అని చెప్పుకుంటూ ఆమె ఆంధ్రప్రదేశ్లో పాదయాత్ర చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఆయన తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డికి ఎంత అభిమానం దక్కిందో ఆవిడ కూడా అంతే అభిమానం దక్కింది.
అవును.
ఆవిడ తిరిగారు.
అంటే ఇక్కడ మీకు విషయం ప్రస్తావించాలి మధుసూదన్ గారు. యాక్చువల్‌గా ఆహ్, జగన్ సుమారుగా పదహారు నెలల పాటు ఆయన జైల్లో ఉండటం అనేది మనందరికీ తెలిసిన విషయమే.
అవును
సో, ఈ క్రమంలో ఆవిడ పాదయాత్ర చేయడం, ఆహ్, వైఎస్ఆర్‌సీపీని నిలబెట్టడం కోసం, అలాగే జగన్ నమ్ముకున్నటువంటి శ్రేణుల కోసం ఆవిడ అండగా నిలబడడం అనేది, ఆత్మవిశ్వాసం నింపడం అనేది నిజంగా ఆహ్, ఆవిడ నేను ఇప్పుడంటే లోకేష్ పాదయాత్ర ఆహ్, అరకొరగా సాగింది అనేక విమర్శలు చెప్తున్నా.
అవును నిలబడ్డాం. అవును, ఒక ఆత్మవిశ్వాసం నింపడం. ఎందుకంటే నాయకుడు జైల్లో ఉన్నప్పుడు పార్టీ దెబ్బ తినకూడదు. అంటే దీనికి పర్పస్ లేదు.
చెప్తున్నానండి. ఆవిడ ఒక ఆడావిడ అయ్యుండి ఆహ్, ఆ రోజు పాదయాత్ర సుమారుగా మూడు వేల ఆరు వందలు ఎంతో ఆహ్, కిలోమీటర్లు నడిచింది.
అవును అవును కిలోమీటర్లు నడిచింది.
సో, అటువంటి వేవ్‌ని అది ఆమె కుటుంబంలో మైనస్ తెచ్చిపెట్టిందనంటే కూడా యెస్, ఇది ఖచ్చితంగా షర్మిలకి కుటుంబంలో కొంచెం చీలిక రావడానికి ఇది మైనస్ అయ్యింది.
అంటే ఆమె పేరు పెరిగిపోయిందని బహుశా పక్కన పెట్టుంటారు.
ఆ రోజు ఆ! అక్కడ రెండు వర్గాలు ఏర్పడ్డాయి.
అవును,
ఆహ్, ఆ వర్గంలో ఆహ్, ఆహ్, జగన్ వర్గం ఒకటి, షర్మిల వర్గం ఒకటి, రెండుగా విడిపోయాయి.
ఉండొచ్చు ఉండొచ్చు ఉండొచ్చు. ఎందుకంటే ఈవిడ పేరు రావడం అంటే అన్నకి ఎంత పేరు వచ్చిందో చెల్లికి కూడా ఇంచుమించు అంతే పేరు రావడం.
హ్మ్. యాహ్! యాహ్!
కాకపోతే చెల్లి ప్రయత్నించిందంతా కూడా అన్న కోసమే.
అవును.
ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే తాను ముఖ్యమంత్రి అవుతానని పాదయాత్ర చేయలేదు, తమ అన్న ముఖ్యమంత్రి కావాలని ప్రయత్నం చేశారు.
హ్మ్. చేయలేదు.
మళ్ళీ అన్న ముఖ్యమంత్రి అవుతారన్నప్పుడు మళ్ళీ ఆ పార్టీలో కనీస గౌరవ మర్యాదలు మీకు దక్కాలి కదండి.
కానీ ఆహ్ దక్కాలి గదా!
అది దక్కకపోవడం తప్పు కదా.
మళ్ళీ రకరకాల రకరకాలండి. అంటే
ఇప్పుడు ఓకే, నువ్వు సమాన ప్రాతినిధ్యం. అసలు కాంగ్రెస్ పార్టీలోనే రేవంత్ రెడ్డికి సీఎం పోస్ట్ ఇస్తే సమాన పదవి బల్లు మల్లు భట్టి విక్రమార్కకి ఇచ్చారు.
హ్మ్. అవునవును.
కర్ణాటకలోన సిద్ధరామయ్యకి ఇస్తే ట్రబుల్ షూటర్గా నిలబడినటువంటి డీకే శివకుమార్కి ఇచ్చారు.
అవును.
మళ్ళీ జాతీయ పార్టీలోనే ఇలా బ్యాలెన్సులు చేస్తున్నప్పుడు మళ్ళీ ప్రాంతీయ పార్టీలో ఆ మాత్రం బ్యాలెన్స్ చేయకపోతే ఎట్లా?
చేసుకోవాలి. చేసుకోవాలి.
చెయ్యాలి కదా.
అంటే
అది చేయకపోవడం అనేటువంటి నిజంగా అది వ్యూహాత్మకమా లేకుంటే తెలిసో తెలియకో తెలియదు, కానీ ఆమెను కాస్త దూరం చేసిన మాట అయితే వాస్తవం.
హ్మ్. అదే మీకంటున్నాను. ఆ రోజు పాదయాత్ర చేస్తున్నప్పుడు జగనన్న వదిలిన బాణంగా షర్మిల అంటూ కూడా ఆ రోజు ఆవిడ ఆవిడపై వచ్చినటువంటి స్లోగన్స్ ఇవన్నీ కూడా.
అవును అవును,
ఇప్పుడేమో కాంగ్రెసు ఇక్కడ ఆల్రెడీ ఆహ్, వ అంటే ఇక్కడ పొత్తు ధర్మం వెళ్దామని పాటించారు తెలంగాణ కాంగ్రెస్‌లో.
అదే ఇప్పుడు నేను మీకు అదే టాపిక్ రాబోతున్నాను.
హ్మ్.
ఇక్కడ ఆమె ఆమెను అంతగా ఎంటర్టైన్ చేయలేకపోయింది కాంగ్రెస్.
హ్మ్.
తన మనసులో ఉన్నా కూడా, అధిష్టానానికి ఇష్టం ఉన్నా కూడా షర్మిలను ఇక్కడ తెచ్చుకోవాలని ఇక్కడ ఉన్న లోకల్ పవర్ పాలిటిక్స్ వల్ల తనకు ఎంట్రీ అంత ఈజీ కాకపోయింది.
ఆ! హ్మ్. అవునవును.
సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో it is a open domain.
అవునండి.
ఎందుకంటే అక్కడ అసలు కాంగ్రెసే లేదు, గల్లంత అయిపోయింది.
లేదు. అవును.
సో ఈవిడ రావడం వల్ల అధికారం చేపడతారా లేదా అని కాదు, కనీసం మినిమం నాలుగైదు సీట్లు పది సీట్లు తెచ్చుకుని అక్కడ ఖాతా ఓపెన్ చేస్తే నెక్స్ట్ టైం కొట్టొచ్చు అనేటువంటి దూరదృష్టితోన షర్మిలను ఏమైనా అక్కడ దింపే అవకాశాలు ఉన్నాయా అనేటువంటి దాన్ని మనం కాదనలేము.
హ్మ్. ఉన్నాయండి. ఆల్రెడీ అదే అక్కడ ఆల్రెడీ ఉక్కు సంబంధించి విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతోటి మళ్ళీ ఆవిడ పీసీసీ చీఫ్ హోదాలోనే అక్కడ ఒక కార్యక్రమం తలపెట్టబోతున్నారు.
అవును అవును దించుతారనేటువంటిది ఒకటి.
హ్మ్.
నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే అక్కడ ఇంకోటి హల్చల్ కూడా జరుగుతుంది. మొన్న పీకే చంద్రబాబు నాయుడు గారు కలిశారు ప్రశాంత్ కిషోర్.
హ్మ్. అవునవును.
కలిసినప్పుడు వచ్చిన వార్త ఏంటంటే కొడాలి నాని గారు ఒక సందర్భంలో అన్నారు, ఏమని అది వేరే మాట.
హ్మ్. పీకే హ్మ్.
ఆయన ఇంకో మాట అన్నారు, బహుశా ప్రశాంత్ కిషోర్ ఆయన సొంతంగా రాలేదు, ఇది వెస్ట్ బెంగాల్ మమతా బెనర్జీ పంపించినట్టున్నారు, ఎందుకంటే ఆయన కా ఇండియా కూటమిలో కలవమని చెప్పడానికి సంధానకర్తగా పంపించినట్టున్నారు అని ఒక మాట కూడా వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఒకవేళ చంద్రబాబు నాయుడు గారిని కాంగ్రెస్తో కలవమని కాంగ్రెస్తో కలవమని
ఎవరిని? హ్మ్. అసలు యాక్చువల్‌గా ఇండియా కూట కాంగ్రెస్‌తో కలవమని. యాక్చువల్‌గా అదే ఇండియా కూటమి ఇతనికి ఆహ్వానం ఇవ్వలేదు బెంగుళూరు వేదికగా హ్మ్.
అది వేరే అండి. ఇప్పుడు ఎన్నికలప్పుడు ఒకటి ఉంటుంది, తర్వాత ఒకటి ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు అవసరం ఉందేమో, ఇప్పుడు అవసరం ఉందేమో. ఆల్రెడీ తెలంగాణలోన ఒక విజయం సాధించారు కాంగ్రెస్, ఏపీలో కూడా ఒక పట్టు సాధించాలంటే ఇండివిజువల్గా పోయే పరిస్థితి కాంగ్రెస్కి లేదు ఇప్పుడు.
అవును.
సో ఇప్పుడు అది ఏం చేయాలి, ఏదో ఒక ప్రాంతీయ పార్టీనో ఇంకొక శక్తినో వాహకంగా చేసుకుని వెళ్ళాలి. సో అలాంటప్పుడు చంద్రబాబు నాయుడిని ఒక వెహికల్గా మార్చుకుందామని ప్రయత్నిస్తూ ఉండొచ్చు, తప్పులేదు కదా.
అవునవును. హ్మ్. హ్మ్.
సో అలా చేశారని ఒక వార్తాకథనం. దానికి ఇంకొకటి బలమైన కారణం ఏం చెప్పొచ్చు అంటే, షర్మిల నిన్న క్రిస్మస్కు బలమైన గిఫ్ట్ చంద్రబాబు నాయుడు గారికి పంపడం. సో చంద్రబాబు నాయుడు కుటుంబానికి షర్మిలమ్మ గిఫ్ట్ పంపడము, ప్రశాంత్ కిషోర్ వచ్చి చంద్రబాబు నాయుడిని పలకరించడము, వీటన్నింటి చుక్కల్ని కలిపి చూస్తే ఎక్కడో ఎక్కడో కాంగ్రెస్ తెలుగుదేశం కూటమి కోసం ప్రయత్నాలు జరుగుతూ ఉంటే కాంగ్రెస్ తరఫు నుంచి షర్మిల కూడా ఉండొచ్చు.
హ్మ్. ఏంటా గిఫ్ట్ అది? హ్మ్. ఏం పంపించారు సార్ గిఫ్ట్ అది? ఏం పంపించారు గిఫ్ట్?
షర్మిల ఒక కేక్ అవన్నీ పంపించారు, క్రిస్మస్ గిఫ్ట్ పంపించారు చంద్రబాబు నాయుడు కుటుంబానికి.
ఇవన్నీ. చంద్రబాబు. హ్మ్. హ్మ్.
దానికి లోకేష్ బాబు ట్వీట్లోన రిప్లై కూడా ఇచ్చారు, గొప్ప ఘనమైన కానుకలు ఇచ్చినందుకు, అద్భుతమైన కానుకలు ఇచ్చినందుకు వైఎస్ కుటుంబానికి ధన్యవాదాలని దాన్ని హైలైట్ చేశారు.
అవునవును. ఇచ్చారు. అవునవునవును.
సో ఈ లెక్కలు చూసుకుంటుంటే అంటే ఆమె గిఫ్ట్ పంపిందనగానే సో జగన్మోహన్ రెడ్డి గారికి ఆమె డెడ్ అగెన్స్ట్ కాబోతోంది అని ప్రకటించినట్టు లెక్క, అది అది ప్రకటించినట్టే లెక్క.
హ్మ్. ఆ! ప్రకటించినట్టే. హ్మ్.
దీన్ని మళ్ళీ మనం నర్మగర్భంగా ఏమి తీసుకోవాల్సిన పని లేదు.
మీరదే కాదు, ఆ యెల్లో మీడియా వేదికగా ఆవిడ కూడా మాట్లాడడం జరిగింది. ఏ ఒక ఛానెల్ ఏబీఎన్ ఆంధ్రజ్యోతి ఆయన మాట్లాడడం.
ఏబిఎన్ ఆలోచన సరే, ఇవన్నీ సార్, ఇవన్నీ రాజకీయాలు సార్.
హ్మ్.
అప్పట్లోనే సాక్షి వచ్చిన కొత్తలోన రామోజీరావు కొడుకును తీసుకొని వచ్చి ఇంటర్వ్యూ చేశారు.
చేశారు. అవును.
ఇవన్నీ పాచికలు పారుతుంటాయి.
అంటే ఆ తండ్రి కొడుకులు ఇద్దరికి వైరాన్ని హ్మ్.
వైరంగా మళ్ళీ ఇక్కడ కూడా అంతే కదా, ఇక్కడ కూడా అంతే కదా. అన్న చెల్లెలకు వైరమనే కదా పిలుచుకొచ్చింది.
అవును. సుమన్.
లేకుంటే షర్మిల ఎగ్జిస్టెన్స్ చెప్పండి, షర్మిల ఎగ్జిస్టెన్స్ అంటే ఏంటి?
అవును.
జగన్మోహన్ రెడ్డికి విభేదించిందని అక్కడ కూర్చోబెట్టారు.
అవునవును.
అక్కడ సుమన్ ఎగ్జిస్టెన్స్ ఏంటి? తండ్రికి విభేదించారని తెచ్చి కూర్చోబెట్టారు.
తండ్రికి రామోజీరావుకి వ్యతిరేకంగా. అవును.
సో రామోజీరావు సాక్షికి వ్యతిరేకము అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారికి, ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి ఏబిఎన్ ఆంధ్రజ్యోతి వీళ్ళందరూ కూడా వ్యతిరేక మీడియా.
హ్మ్. హ్మ్. వ్య వ్యతిరేకం.
సో ఇలా చూసుకుంటే కూడా మేబీ మేబీ రావచ్చు.
ఆ! హ్మ్. హ్మ్.
ఒకవేళ తను గనక వస్తే వస్తే ఏమవుతుంది అంటే జగన్మోహన్ రెడ్డికి ప్లస్ మైనస్ అనుకుంటే ఒక రకంగా ప్లస్ అయ్యే అవకాశాలు ఉంటాయి.
ఆ! ఏ రకంగా?
ఎట్లా అంటే కనుక ఇప్పుడు తెలుగుదేశం కాంగ్రెస్తో పొత్తు పెట్టుకుంటుందా, బీజేపీతో పొత్తు పెట్టుకుంటుందా?
హ్మ్.
ఎందుకంటే జనసేన ఇప్పుడు అరకత్తెరలో పోక చెక్కలాగా మారిపోయింది దాని పరిస్థితి.
హ్మ్.
ఎందుకంటే బీజేపీ జనసేనను వదిలే ప్రసక్తే లేదు, అది వదలదు.
హ్మ్.
తాను ఓడిపోతుంటే తనతో పాటు పట్టుకుని కింద గుంజుతుంది. తెలంగాణలో అంతే కదా, రాయేసి ముంచినట్టే కదా.
అంటే నాకు తెలిసి
ఇప్పుడు తెలంగాణలోన పవన్ కళ్యాణ్కి ఏమాత్రం ఇంట్రెస్ట్ లేదు ఆ ఎన్నికల్లో పార్టిసిపేట్ చేయడం.
హ్మ్. అవునవును.
బలవంతంగా పార్టిసిపేట్ చేయించి ఎన్ని సీట్లు బర్రెలక్క కంటే తక్కువ ఓట్లు వచ్చాయని అందరి చేత అనిపించిన పుణ్యం ఈరోజు ఎవరు కట్టుకున్నారు?
బరిలెక్క కంటే చాలా తక్కువ ఓట్లు వచ్చాయి.
బీజేపీ కదా.
బీజేపీ కట్టుకుంది. అవును.
సో కాంగ్రెస్ అప్పుడు ఎదురు తిరిగి మాట్లాడలేకపోయారు.
హ్మ్.
ఇప్పుడు ఒకవేళ తెలుగుదేశం కాంగ్రెస్తో పొత్తు పెట్టుకోవాలంటే మళ్ళీ జనసేనని ఏమైనా వదులుకోవాల్సి వస్తుందా? అంత అంత కాస్ట్లీ ఎక్స్పెరిమెంట్కు తెలుగుదేశం ఒప్పుకోదు.
వదులుకుంటే కష్టం. అహా! ఇంకొకటి, ఇంకొకటి సార్, ఏపీసీసీ చీఫ్‌గా బాధ్యతలు చేపట్టిన వెంటనే, షర్మిల వచ్చిన వెంటనే కాంగ్రెస్ భవిష్యత్తు వెంటనే అలాగా మారిపోదు కదా!
అలా ఏం మారిపోదు మారిపోదు.
అంత డ్రాస్టిక్‌గా మారిపోదు కదా!
ఎందుకంటే
కొద్దో గొప్పో జనసేనే బెటర్ కాబట్టి.
ఒక్కటి సార్, అక్కడ పొలిటికల్ స్పేస్ ఉంది అనుకుని చాలా పార్టీలు పుట్టుకొస్తాయి.
హ్మ్.
ఇప్పుడు జై భారత్ పుట్టుకొచ్చింది, ఓకేనా?
అవును. జేడీ లక్ష్మీనారాయణ.
పొలిటికల్ స్పేస్ ఉందని జై లక్ష్మణ పార్టీ పుట్టుకొచ్చింది. జనసేన ఆల్రెడీ ఉన్న స్పేస్ సరిగ్గా వాడుకోవటం లేదు అనేటువంటి ఒక మాట అయితే ఉంది. అయితే కాంగ్రెస్కి ఆల్రెడీ అక్కడ ఒక పొలిటికల్ స్పేస్ ఉంది.
ఉంది.
కొత్త పార్టీకి ఇప్పుడు దాన్ని పాతివ్రత్యాన్ని నిరూపించుకోవాల్సిన పని లేదు.
అది కాదు సార్. అది ఉంది. ఆ పార్టీ శ్రేణులు వైఎస్ఆర్‌సీపీలో ఉన్ ఉన్నారు, కొనసాగుతున్నారు.
కాకపోతే ఇటు మారొచ్చు.
హ్మ్.
సో ఇప్పుడు షర్మిల అక్కడ రావడం వల్ల వైఎస్ఆర్సీపీలో యాభై సీట్లు మారుస్తారు, అరవై సీట్లు మారుస్తారు అన్న అసంతృప్తి వలన అసంతృప్తి వలన అసంతృప్తి వలన సో రెడ్డి సామాజిక వర్గము, ఆ తర్వాత ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గం, క్రిస్టియన్ సామాజిక వర్గం అటువైపు మళ్ళీ అవకాశం ఉందా అనేది మైనస్ పాయింట్ ఒకటి వైఎస్ఆర్సీపీ.
హ్మ్. అది మైనస్సే కదా అంటున్నా. పరోక్షంగా జగన్‌కి. అవును. అవును.
ప్లస్ పాయింట్ ఏంటంటే ఒకవేళ కాంగ్రెస్తో తెలుగుదేశం పొత్తు కలిస్తే కలిస్తే అది ఖచ్చితంగా తెలుగుదేశం మైనస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి.
హ్మ్. అవునవును.
ఎందుకంటే బీజేపీ రేపు పొద్దున్న మళ్ళీ అధికారంలోకి వస్తే సెంట్రల్లో బీజేపీ అధికారంలోకి రావడాన్ని మనం తీసి పడేయలేము.
ఆ! లేదు.
ఎందుకంటే మొన్న జరిగిన ఐదు ఎన్నికల్లోనూ మూడు మూడు రాష్ట్రాల్లోనూ అది గణనీయమైనటువంటి ఫలితాలు చూపించింది.
హ్యాట్రిక్ సాధించే అవకాశం. హ్మ్. అవునండి. అవును.
పైగా ఇప్పుడు అయోధ్య మందిరాన్ని ఒకటి అడ్డు పెడుతుంది. సో ఖచ్చితంగా సెంటిమెంట్ ప్లే చేసి హిందుత్వతోనే అది మళ్ళీ గెలవబోతుంది ఏమోనన్న అనుమానాలు చాలా మందిలో ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
కాంగ్రెస్ ఇప్పటికిప్పుడే లేచి కూర్చొని పరిస్థితులు కూడా ఉందా అనేటువంటిది కూడా డౌట్, అది కూడా డౌట్.
హ్మ్. హ్మ్.
సో ఈ లెక్కలోన పొరపాటున అంటే అప్పుడు మోడీని తిట్టే ఐదేళ్ల పాటు బాధపడిన చంద్రబాబు నాయుడు మళ్ళీ అంత కాస్ట్లీ ఎక్స్పెరిమెంట్ చేస్తాడా అనేటువంటి డౌట్. ఒకవేళ తెలుగుదేశం సపోర్ట్ కాంగ్రెస్ లేకపోతే ఉట్టి కాంగ్రెస్ ఏమీ చేయగలదు?
అవును.
ఉట్టి కాంగ్రెస్ ఏం చేయగలదు? ఒకవేళ చేస్తే ప్రభుత్వ వ్యతిరేక ఓట్లను కొద్దిగా చీలుస్తుంది. అలా చీల్చడం వల్ల ఎవరికి ప్లస్ అవుతుంది?
హ్మ్.
వైఎస్ఆర్సీపీకి ప్లస్ అని ఈ ఈ రెండు రకాలుగా మనం చూసుకోవచ్చు,
అవును. హ్మ్. సో, చూద్దాం. ఇంకా చాలా టైముంది.
చూడవచ్చు. బట్ ఇది ఒక ఆసక్తికరమైన పరిణామం అని మాత్రం మనం చెప్పాలి.
ఇంకా పరిణామం చెప్పొచ్చు. యాహ్! ఇక తెలంగాణలో, ఏపీలో కొత్తగా కరోనా కేసులు. ఉస్మానియా ఆసుపత్రిలో ఇద్దరు కరోనా వల్ల మరణించినట్లుగా వార్తలు. మరొకవైపు వైజాగ్‌లో కూడా ఒకరు ఇవాళ చనిపోయినట్టుగా కూడా, అది ఎంతవరకు వార్త, ఆ వార్త ఎంతవరకు నిజం అనేది తెలియదు గానీ, ప్రస్తుతానికి కొంచెం ఆందోళన కలిగించే పరిణామమే.
అంటే ఒకటండి, అంటే ఒకటి సార్, ఇరవై నాలుగు గంటల్లో పన్నెండు కేసులు నమోదయ్యాయి తెలంగాణలోన, యాభై ఐదు యాక్టివ్ కేసులు, J N one J N one so పైగా ఇది యాభై ఐదు యాక్టివ్ కేసులు కూడా ఉన్నాయి.
హ్మ్. హ్మ్. ఇది JN JN point one. హ్మ్.
ఉస్మానియాలోనే ఇద్దరు మరణించారు. దీనిపైన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజ నరసింహ గారు ఏమన్నారంటే, ఇతర కాంప్లికేషన్స్ వల్ల మరణించారు కానీ కరోనా వల్ల కాదు, ఇట్లా పుకార్లు పుడుతున్నాయి, మీరేం భయపడాల్సిన పని లేదని.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ అటు ఆంధ్రప్రదేశ్లో కావచ్చు.
ఆ! హెల్త్ బులెటిన్ రిలీజ్ వస్తుందండి డైలీ.
అ- అక్కడ ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, ఇటు తెలంగాణలో కావచ్చు, బెడ్లు సిద్ధం చేసుకోవడం, ఆర్టీపీసీఆర్ కిట్లు తయారు చేసుకోవడం, మాస్కులు ఖచ్చితంగా ధరి- ఎందుకంటే ఇప్పుడు చూడండి రేపు
హ్మ్. ఇది ఈవేళ మార్నింగ్ నుంచి వచ్చినటువంటి వార్తలు ఇవన్నీ. సో ఆహ్, ఇక్కడ హెల్త్ బులెటిన్ రిలీజ్ చేయాల్సింది వైద్య ఆరోగ్య శాఖ.
అవును,
I think ఈవేళ నైట్‌కి మరి కాసేపట్లో రిలీజ్ చేస్తారు.
మరి కాసేపు రిలీజ్ చేస్తారు. ప్లస్ ఇంకోటి అంటే ఒకటి సమీక్ష కూడా ఇవాళ ఆరు గంటలకు సమీక్ష స- సమావేశం కూడా నిర్వహిస్తానని చెప్పారు దామోదర్ గారు.
దానికి సంబంధించి ఒక అధికారిక ప్రకటన అయితే వస్తుందని చెప్పుకోవాలి. దామోదర రాజనరసింహ. హ్మ్.
సో అది చేశారు.
హ్మ్.
ప్లస్ ఇప్పుడు జూ- ఇద్దరు జూనియర్ డాక్టర్లకు కూడా పాజిటివ్ అని తేలింది.
హ్మ్.
ఇప్పుడు ఏమైపోతుందంటే అండి, మీరు ఒకటి గమనించండి, కరోనా అనేటువంటిది అది పెద్ద భూతంగా మనం చూడాల్సిన పని లేదు.
హ్మ్.
కొంచెం మీకు లంగ్ ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా మీరు టెస్ట్ చేస్తే పాజిటివ్ అని వచ్చింది.
పాజిటివ్ అనే వస్తది.